గోల్డ్ని సిల్వర్ బీట్ చేసింది. ఆకాశమే హద్దుగా పెరుగుతున్న బంగారాన్ని వెనక్కి నెట్టేసింది. ధన్తేరస్ అమ్మకాల్లో రికార్డు స్థాయిలో సిల్వర్ సేల్ అయింది. పట్టుకోలేనంత ఎత్తులో పసిడి ఉండటంతో వెండి కొనుగోళ్లపై జనం ఆసక్తి చూపించారు. ధన్తేరస్కు గోల్డ్ రష్ కంటే సిల్వర్ జోష్ పెరిగింది. వెండి అమ్మకాలు ఊహించనంతగా పెరిగిపోయాయి. ఫస్ట్ టైం సిల్వర్ సేల్స్ గోల్డ్ని బీట్ చేశాయి. భారత చరిత్రలోనే ఇది తొలిసారి. పసిడి ధర అందనంత ఎత్తులో ఉండటంతో వెండిపై జనం ఆసక్తి చూపిస్తున్నారు. గత సంవత్సరంతో పోలిస్తే సిల్వర్ రేటు నలభై శాతం పెరిగినా అమ్మకాలు మాత్రం తగ్గలేదు. ఏకంగా ఈసారి సేల్స్ ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం పెరిగాయి. ఇలాంటి డిమాండ్ మునుపెన్నడూ చూడలేదని వ్యాపారులు అంటున్నారు. ప్రస్తుతం కిలో వెండి ధర లక్షకు పైగానే ఉంది. ఓవరాల్గా సిల్వర్ రేటు ఈ సంవత్సరంలో ముప్పై మూడు శాతానికి పైగా పెరిగింది. ఒక్క నెలలోనే పన్నెండు శాతానికి పైగా ఎగబాకింది.